jai shree ram.
విభాగ్ కార్యదర్శులు చంద్రబాబు గారు, చంద్రబాబు గారు వరంగల్ విభాగ్ కార్యదర్శి, విభాగ్ సంఘటన కార్యదర్శులు బయట నుండి ఐదు గంటలకి బయటకు రావాలి.
ఈరోజు ప్రస్తుతం మనము శ్రీరామ జన్మభూమి కార్యాచరణ నిమిత్తంలో భాగంగా గత కొన్ని సంవత్సరాలుగా శ్రీరామ జన్మభూమి
బర్కత్పుర కార్యాలయం విభాగ్ సంఘటన కార్యదర్శి, విభాగ్ కార్యదర్శి.
శ్రీరామ జన్మభూమి అని ఏదైతే అంటున్నామో ఆ శ్రీరామ జన్మభూమి యొక్క కళ నేటి శ్రీముఖనామ సంవత్సరంతో భారతదేశ ప్రతి ఒక్క
ఇక్కడ కలశం పెట్టింది ఎవరిదండి? కలశము కుమారస్వామి గారు వస్తున్నారు, ఇవ్వండి.
ప్రతి ఒక్క శుభకృతనామ సంవత్సరంలో ప్రతి ఒక్క జీవులకు మానవ మనుగడ జీవరాశికి సంబంధించినటువంటి జీవులలో అత్యుత్తమమైనటువంటి మానవ జన్మకు శ్రీరామ జన్ శ్రీరామనామ తారకము మోక్షదాయకము అని చెప్పడం జరిగింది.
ఇది ఉండాలి. రాజుగారు విభాగ్ కార్యదర్శి, విభాగ్ సహకార్యదర్శి, విభాగ్ సంఘటన కార్యదర్శి, విభాగ్ సహ సంఘటన కార్యదర్శి రాజారాం సిద్దిపేట ఉండాలి, గణేష్ ఉండాలి, బాలాజీ గారు ఉండాలి, చంద్రబాబు గారు ఉండాలి, పుట్టుమల్లేజీ, కృష్ణన్న,
రామ అనేటటువంటి నామ రామ అనేటటువంటి నామాన్ని నిత్యము నిరంతరము స్మరిస్తూ రామనామ జపముతో మారు మ్రోగుతున్నటువంటి యొక్క ఈ శబ్ద తరంగిణిలో ఈరోజు అక్షంతలు రామ అక్షతలు శ్రీరామునిచే పాదపద్మములకు అంకితం చేసినటువంటి మంత్రోపదేశం చేసినటువంటి అక్షతలు వాటిని భక్త జనావళి శాంతి ప్రాప్త్యార్థం అక్షంతలను వితరణ చేయడం జరుగుతుంది.
ప్రాంత అధికారులు కూడా ఉండాలి. ప్రాంత వాళ్ళు జగదీశ్వర్జీ, పండర్జీ, భాస్కర్రావు గారు, భానుప్రసాద్జీ, కుమారస్వామి గారు, శివరావు గారు, వెంకట్ గారు.
అందులో ప్రముఖంగా అయోధ్య నుంచి మన భాగ్యనగరానికి చేరుకున్నాయి. భాగ్యనగరంలో కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్లో ఇన్ని రోజుల వరకు పూజ చేసుకున్నాయి.
సూచన పత్రము care of address క్యాబినెట్లో
అక్కడ పూజ వేద మంత్రోచ్చారణ చేత పవిత్రం చేయబడినటువంటి అక్షతలు అనగా తక్కువ లేనటువంటి అక్షయ అని అర్థం.
చంద్రబాబు గారు కొంచెం ఎవరికైనా కలిసి చెప్పండి. చంద్రబాబు గారు
అక్షయం ఆసనం లేనటువంటిది అని అర్థం.
ఇది బంద్ చేయాలా ప్లీజ్.
కాబట్టి తక్కువ లేదు. అటువంటి అక్షతలను సముపార్జన చేస్తూ నామస్మరణం చేస్తూ ప్రతి ఒక్క గడప గడపకు ఏ విధంగా అయితే శ్రీరామనామ నామ జపాన్ని చేరవేర్చినామో గతంలో మా కార్యకర్తలు ధార్మిక వ్యవస్థ కలిగినటువంటి సంస్థల ద్వారా, విశ్వ హిందూ పరిషత్ సంస్థ ద్వారా, మన బజరంగ్ దళ్ సేవకుల ద్వారా ప్రతి ఒక్క గడప గడపకు ఈ యొక్క అక్షంతలను చేరవేయడం జరుగుతుంది. ఎలా అక్కడి నుంచి అక్షంతలు తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్క గ్రామానికి ఎలా చేరుతాయి అనేటటువంటి సందిగ్ధంలో భక్తులు ఉన్నట్టున్నారు. ఆ సందిగ్ధం ఏం అవసరం లేదు. అక్కడి నుంచి వచ్చినటువంటి ఏదైతే అక్షతలు ఉన్నాయో వాటికి సంపూర్ణమైనటువంటి మన దేశీ ఆవు నెయ్యితో ప్రోక్షణ చేస్తారన్నట్టు. ప్రోక్షణం అంటే మర్దన. మర్దన చేయడం వల్ల నామస్మరణతో పాటు మర్దన చేయడం వల్ల అవి యొక్క బీజ సంపుటితో కూడుకున్నటువంటి అక్షతలు అవుతాయి. వాటిని వాళ్ళ శిరస్సు పైన వేసుకున్న, వాటిని అక్షతలుగా వాళ్ళ శిరస్థాయిగా వాళ్ళ ఇంట్లో ఉంచుకున్న వాళ్ళ గృహాలన్నీ కూడా పావనమైపోతాయి. రామనామ జపంతో పాటు వారు అక్షతలు స్వీకరించిన పిమ్మటనే అయోధ్యల దర్శనం చేసుకున్నటువంటి పుణ్యఫల ప్రాప్తం వరకు సంప్రాప్తి అవుతుంది. అందుకనే ఈ యొక్క రాముని యొక్క అక్షతలు ప్రతి ఒక్క గడప గడపకు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ రామసేతు ఏ విధంగా అయితే రామ భక్తులు ఏ విధంగా అయితే ఆనాడు రామసేతు కార్యక్రమాన్ని నిమిత్తమై కోట్లాది దండుగా వచ్చి రామకార్యమును విజయవంతం చేసిరో, ఈనాడు కూడా భవిష్యత్ తరానికి రామ రామ అనేటటువంటి నామాన్ని రోమ రోమానికి అందించేటటువంటి యొక్క ఆంజనేయుడు సద్భక్తవరేణ్యులందరికీ కూడా ప్రతి ఒక్క గ్రామం లోపల ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉంటూ ఇప్పటి వరకు భారతావనిని రక్షిస్తూ వస్తున్నాడు. ప్రతి ఒక్క పుణ్యకార్యంలోనూ ఆంజనేయ స్వామి మొట్టమొదటి బంటు, రామబంటు. అటువంటి యొక్క ఆంజనేయ స్వామి ఆశ్రమంలో ప్రతి ఒక్క గ్రామంలో హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఆ యొక్క ఉన్నటువంటి స్వామీజీలు కానీ, మఠాధిపతులు కానీ, అర్చకులు కానీ, పూజారులు కానీ వారి ఇంటింటికి వెళ్ళి నామనామం జపిస్తూ నామనామానికి రోమ రోమం రామ శబ్దం స్మరిస్తూ వాళ్ళకి చేరవేయడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మనలో సూర్యనాడి చంద్రనాడి అని ఉంటుంది. దేశీయ గోవు గోవు లోపల కూడా సూర్యనాడి చంద్రనాడి ప్రవహిస్తుంటుంది. గోమాత, జాతిమాత, ధర్మమాత, కామధేను, కల్పవృక్షం అని సప్త ఋషుల చేత పూజింపబడినటువంటి యొక్క సనాతన సాంస్కృతిక ధర్మానికి గోవు మొట్టమొదటి ధార్మిక వ్యవస్థ కలిగినటువంటి దేవత. ఆ దేవతలో సప్తకోటి దేవతలు ఉన్నారు, ఋషులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందుకని ఆ గోవులో వచ్చినటువంటి నెయ్యిని తీసుకొని దేవతల దర్శనం అందరికీ ప్రాప్తించే విధంగా అక్షతను తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్. రామరాజ్యం యొక్క మీడియాకు కూడా ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తూ మంగళ శాసనం.